జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై గుర్తుకే! రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం!
సరేనా?
ఏ బాగా
అక్క, సరేనా?
వస్తాం వస్తాం, నేను సంతోషపడతాడు. సరే, నేను రేపు చెప్తాను చెప్పినా.
మరిగూడెంలో గడప గడప ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ ఓటు పైన ఓట్లు వేసి అధికంగా గెలిపించాలని ప్రజలకు కోరడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ యొక్క సంక్షేమ పథకాలను కంపల్సరిగా ప్రతి ఇంటికి చేరవేయడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు రావడం, కొత్త పింఛన్లు ఇవ్వడం, రేషన్ కార్డులు, ఇలా ప్రతి సౌకర్యం చేయడం జరుగుతుంది. ఊర్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక రాజగోపాల్ రెడ్డి లాగా తయారై అత్యధిక ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకోవడం జరిగింది.
రాజగోపాల్ రెడ్డి పిలుపు మేరకు ఆయన చెప్పిన విధానం ప్రకారం 6 గ్యారంటీలు ఈ గడప గడపకు ఎవరన్నా ఏ మాత్రం వెనక ముందు అయినా కూడా ఈ ఎలక్షన్ తర్వాత ప్రతి ఒక్కరు చింతపడవలసిన అవసరం లేదు. అందరికీ ఏదాది ఏం కావాలో ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, సరే ఇంకోటి కరెంటు కూడా కొంతమంది కావాలంటే అది కూడా కానీ అన్నీ మేము ఏదైతే ఇచ్చిన హామీల ముందు ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత అన్ని ఏదొక్కటి కాకుండా మిస్ కాకుండా ఇంటికి మళ్ళీ కూడా తిరిగి చేరవేస్తాం. ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకి మళ్ళీ చేదోడు బాదోడుగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆదుకొని ఆదరించి ప్రతి విషయంలో ఎప్పుడు ఆపద కాపద కానీ మేము అండగా ఉంటామని మాకు చెప్పిన మా గురువు గారికి రాజగోపాల్ రెడ్డి గారికి ఆయన పట్టుదల మేము నెరవేర్చాలని మా కోరిక.
మండలంలో మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ గడప గడపకు ప్రచారం చేసి ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి ముఖ్యులు అందరూ గడప గడప తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకే చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని చెప్పి మేము అందరము ప్రచారం చేయడం జరుగుతుంది.
6 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు పెట్టింది. ప్రతి బస్సు సౌకర్యం కానీ, పింఛను కానీ, కరెంటు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ కానీ, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కానీ అన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. కాబట్టి అందరూ ప్రజలంతా చేకూర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ సంబంధించి మేము పూర్తి మద్దతు, సిపిఐ తరఫున పూర్తి మద్దతు ఇస్తున్నాము. రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐ తరఫున ప్రచారం చేసి మేము పూర్తి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ను అధికారంలో తేవడంలో మా వంతు కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా విజయం సాధించడం కూడా జరిగింది. అలాగే ప్రజల ఆకాంక్షల మేరకు మేము ప్రజల యొక్క ఆశయాలను నెరవేర్చడానికి కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎన్నో పథకాలను కాంగ్రెస్ పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని పథకాలను అయితే నెరవేర్చగలిగింది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇంకా మరికొన్ని హామీలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తానని మాట ఇచ్చింది. మరొకటి, ఆటో కార్మికులు ఉన్నారు, వారికి 12,000 యొక్క సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయాన్ని అందిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము సిపిఐ పార్టీ తరఫున కాంగ్రెస్ యొక్క పథకాలను, వారు ఇస్తున్న హామీలను, అలాగే వారు చేస్తున్న పనులను బట్టి మేము ప్రజలకు హామీలు చేసే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తుంది కాబట్టి మేము వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగనే దేశ స్థాయిలో చూసుకుంటే రాష్ట్ర స్థాయిలో మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగనే దేశ స్థాయిలో చూసుకుంటే దేశం చాలా మత విధ్వంసానికి గురవుతుంది. అందులో భాగంగా మోడీ కానీ బీజేపీ కానీ మతాన్ని నమ్ముకొని అవి దేశంలో విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. వాటికి వ్యతిరేకంగా మేము సిపిఐ తరఫున పోరాడుతున్నాము. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని హస్తం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. మా సిపిఐ గ్రామ తరఫున మేము పూర్తి విశ్వాసాన్ని, గెలుస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాం.
అలాగే అలాగే.
కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!